So hello guys, అందరు ఎలా ఉన్నారు? Welcome back to the new vlog. ఈరోజు వచ్చేసి ఒక స్పెషల్ day కోసం షాపింగ్ అని అయితే వచ్చాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, చెక్ చేసేయండి. సో మేమైతే సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వచ్చాము. ఇక్కడ డ్రెస్సెస్ చూస్తున్నాము. కలెక్షన్ అయితే బాగానే ఉంది ఇక్కడ. సో ఈ బ్లూ కలర్ అండ్ వైట్ కాంబినేషన్లో అయితే ఈ డ్రెస్ వచ్చేసి టూ థౌజండ్ చేంజ్ చెప్పారు. సో మరీ టూ మచ్గా అనిపించింది కాస్ట్. మళ్ళీ అదొక వన్ ఇయర్ వేయగానే అది చిన్నగా అయిపోతుంది కదా. సో అదే ఇంకా మిగతా కలర్స్ అవి చూస్తున్నాము, వేరే మోడల్స్ ఏమన్నా ఉన్నాయా అని. సో ఇక్కడ ఈ సెక్షన్లో వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లాక్ అండ్ పర్పుల్ కలర్లో ఉంది. ఈ పర్పుల్ కలర్ అయితే మంచిగా పఫ్ హ్యాండ్స్ వచ్చాయి. లాంగ్ ఫుల్ లెంత్ ఫ్రాక్ అనమాట. నెక్ దగ్గర యోక్ పార్ట్లో మంచిగా డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ చెప్పారు. అండ్ సేమ్ అదే మోడల్లో బ్లాక్ కలర్ కూడా ఉంది అండ్ గ్రీన్ కూడా ఉందన్నమాట. ఇంకా వేరే మోడల్ మరీ అంత కాస్ట్ అయితే టూ మచ్ అయిపోతుంది అని చెప్పేసి మేము వేరే సెక్షన్లోకి వచ్చాము. కొంచెం డైలీ వేర్ స్కూల్కి వేసుకునేలాగా ఉండేటట్టు చూసాము. సో నాకైతే ఇది నచ్చింది. కోట్ వచ్చింది దీనిపైన అండ్ ఫ్రాక్ మోడల్ అనమాట. ఇదైతే తీసుకున్నాము. ఇది లెవెన్ హండ్రెడ్ పడింది. సో డ్రెస్ అయితే చాలా బాగుంది అది. దాని తర్వాత కింద లేడీస్ వేర్లోకి అయితే వచ్చాము. ఇక్కడ వచ్చేసి సమ్మర్ కదా, నైటీస్ ఇవన్నీ చూస్తున్నాం అనమాట. Daily wear collection. So nighties each one వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఏదో ఉంది. చాలా బాగున్నాయి కలర్స్ కూడా. ఏది తీసుకున్నా సిక్స్ ఫిఫ్టీ అనమాట ఈచ్ వన్ వచ్చేసి. సో నైటీస్ అయితే ఈ త్రీ తీసుకున్నాము ఇందాక మనం చూసినవైతే. ఆ తర్వాత ఇక్కడ ప్లాజో సెట్స్ అయితే ఆఫర్ ఉందన్నమాట. Without dupatta, only top and bottom వచ్చేసి ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ పడింది అనమాట. ఒకసారి చూద్దామని అయితే ఓపెన్ చేపిస్తున్నాను. ఎలా ఉందో మీరు కూడా చూసి కామెంట్ చేయండి. అంటే సిక్స్ ఫిఫ్టీ వర్త్ ఇటా కాదా అనేది చూస్తే లుక్ వైజ్గా అర్థమవుతుంది కదా. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో అయితే ఉంది ఈ డ్రెస్. అండ్ కింద బాటమ్ వచ్చేసి ప్లాజో విత్ ఎలాస్టిక్ ఉందన్నమాట. నేనైతే ట్రయల్ వేశాను, చాలా కంఫర్ట్గా మంచిగా అనిపించింది. సో నేనైతే ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను ఒకటి. అండ్ ఇంతవరకే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను అనమాట. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you, bye bye.